భారత జాతి సగర్వంగా చెప్పుకునే ధీరుడు ఆయన. యావత్ భారతం ఆయన వీరత్వాన్ని ప్రతీకగా కొలుచుకుంటారు. ఆయనే ఛత్రపతి శివాజీ. మొఘలులపై అనేక యుద్ధాలు చేసి మరాఠా రాజ్యాన్ని స్థాపించిన గొప్ప యోధుడు శివాజీ. అలాంటి యోధుడి జన్మదిన వేడుకలను యావత్ భారతదేశం ఘనంగా నిర్వహించుకుంటుంటే మహారాష్ట్రలో పండగలాగా నిర్వహించుకుంటారు. మాస్టర్ స్ట్రాటజీగా పేరు గడించిన ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై నాలుగవ జయంతి వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నంకు చెందిన కవి, సూక్ష్మ కళాకారుడు, లీఫ్ ఆర్టిస్ట్ గాలిపల్లి చోళేశ్వర్ చారి శివాజీ చిత్రాన్ని ఆకు మీద చిత్రీకరించారు. ఈ సందర్భంగా చారి మాట్లాడుతూ ధైర్యానికి, ధీరత్వానికి మరో పేరు శివ అని కొనియాడారు. ఛత్రపతి శివాజీ పేరు భారతదేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించబడిన గొప్ప పేరన్నారు. ఆ పేరు వింటేనే యావత్ భారతవని పులకించిపోతుందని, ఇక మొఘలుల దాడి నుండి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుందన్నారు. యుద్ధంలో గెలుపు తప్ప ఓటమెరుగని యోధుడని, మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పి మచ్చలేని వ్యక్తిత్వం గల వ్యక్తి శివాజీ అని అన్నారు. ఛత్రపతి శివాజీ జన్మదినం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని పాపయ్యపల్లిలో విగ్రహదాత ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అంతకుముందు మండల కేంద్రమైన బెజ్జంకిలోని శివాజీ విగ్రహానికి ఆర్య సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు నాగమల్లేశం ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బెజ్జంకి మండలంలోని పలు గ్రామాల ఆర్య కులస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అనంతరం బైక్ ర్యాలీతో పాపాయపల్లి గ్రామానికి శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి తరలివెళ్లారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ భరత జాతి సగర్వంగా చెప్పుకునే ధీరుడు, తరతరాలకు పౌరుషాగ్నిని రగిలించే దిక్సూచి శివాజీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్య సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు నాగమల్లేశంతో పాటు గుబిర మల్లేశం, తిప్పారం మల్లేశం, బాబురావు, లింగారావు, రామారావు, ఇంద్రాల సంజీవరావు, ధోని, విజయేందర్రావు, ఓ నాగయ్య, డివి రావు, ఈ శ్రీనివాసరావుల నరసయ్య కుటుంబం, సంపతు, తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు. ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకుని ఆర్యకుల సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు మహేందర్ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలోని శివాజీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి జయంతి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షకుడు, హిందూ సామ్రాట్, గెరిల్లా యోధుడని సర్వమానవాళికి ఛత్రపతి శివాజీ మహారాజు దిక్సూచి అని అన్నారు. కోట్లాది భారతీయులకు స్ఫూర్తి శివాజీ అని కొనియాడారు. ఆయన ఆశయాలను యువత ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆరెకుల బాంధవులు పాల్గొన్నారు.
గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు రామారావు గారికి మరియు రాష్ట్ర నాయకులు బావలపల్లి శివని హిందూ సమాజ స్థాపన కోసమై అన్య మతస్థులు మన దేశం మీద దండెత్తినప్పుడు శివాజీ ఎంతో వీరోచితంగా పోటా పోరాడి మరి భారతదేశ గర్వకారణాన్ని ఎక్కడ కూడా తగ్గియకుండా భారతదేశ ఔద ఔదార్యాన్ని కాపాడుకునేందుకు ఎంతో గొప్ప కృషి చేసినాడు. మరి యువకులు కూడా ఈరోజు శివాజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి మొఘల్ సామ్రాజ్యాన్ని మట్టి కరిపించిన మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ గారి మూడు వందల మూడు వందల తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు జమ్మికుంట మండలంలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఛత్రపతి శివాజీ గారు యువతకు స్ఫూర్తి ప్రదాత అని ఈ సందర్భంగా ఆయన సేవలను కొనియాడడం.